నీకు అన్న అక్కడ అవ్వదు,
పోదు కదా,
ఆహా,
అక్కడ వచ్చి
ఇక్కడ పోతుందా?
ఏ పోదన్నా, నీకు ఎడసుడి అంతే ఉంది. మరి లైన్ కూడా బాగుంది నీది, జుట్టు లైన్. నువ్వు చూడు, ఫోర్ హెడ్ లైన్ కూడా ఎంత పర్ఫెక్ట్ ఉంది.
బాగానే ఉంది.
పోదు,
అదే ఆ క్లినిక్లో చేసేది అంత.
లేదు పోదు, అది చూస్తుంటే అనేది పోదు. ఇప్పుడు వీడి చూద్దాం.
వద్దు నాకు చూడొద్దు.
మరి ఏమన్నావు గ్రేట్ ఇమాన్యుయల్, ఏమన్నావు గ్రేట్ బర్నీ గారిని?
30 to 40 మధ్యలో ఊరుకో. ఆయన గ్రేట్ అని అన్న.
అట్లా ఎట్లా అంటారు? Next week nomination,
next week అందరూ మనమే చేసుకోవాలి.
next week కాదు బర్రీ గారు, డిజాస్టర్ సంచాలక్ నుండి అన్నారు కదా, అందుకే టింగ్ అన్నారు.
ఎక్కువ.
నేను సుమనన్న కూడా వచ్చి నన్నే కొడతాడేమో అని అనుకున్నా నేను. నేను ఇంకా నిండా మునిగిన తర్వాత చల్లెందుకు అన్నట్టున్నా.
Wow, Sanjana is back.
ఏం ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసారండి?
ఈరోజు చిన్నది ఉంది,
చిన్నదుంటే మ్యాచింగ్ వేస్తారా? ఆ?
చిన్నది ఉంటే చిన్న ముక్కు ఉందనుకో మ్యాచ్.
ఓకే.
ఈరోజు ఏంటి అందరూ బ్లూలు వేసారు?
ఈరోజు my day,
3 3 6 3 9 ఉన్నా కాదు, 9 మంది ఇక్కడే ఉన్నా.
lucky day.
ఏదో వెల్త్గానే ఉంది కదా అలా.